హలో నమస్తే, నేను అశోక్. ఏపీలో ఈవీఎంలకు సంబంధించి కొంత గందరగోళం నడుస్తుంది. దానికి సంబంధించి ఇప్పటికే ఎన్నికల కమిషన్కి బాలినేని శ్రీనివాసరెడ్డి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన తర్వాత వాళ్ళు ఏవైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ కాకుండా వాళ్ళు సొంతగా మాక్ పోలింగ్ నిర్వహిస్తామని చెప్పేసి చెప్పారు. సో మాక్ పోలింగ్ ఎందుకు నిర్వహిస్తున్నారు? ఒకవేళ నిజంగానే ఈవీఎంలో తప్పులు జరిగితే లేదంటే అవకతవకలు జరిగితే మాక్ పోలింగ్ నిర్వహించాల్సిన అవసరం ఏంటి అనేది వైసీపీ భావిస్తున్నటువంటి ప్రధాన అంశం. అయితే దీనిపైన సుప్రీంకోర్టుకు కూడా వెళ్తానికి సిద్ధమని చెప్పేసి బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. సుప్రీంకోర్టుకు వెళ్తే ఇలాంటి పరిణామాలు ఇంకా ఎక్కువగా ఉండే అవకాశం కూడా ఉన్నట్టు అర్థమవుతుంది. దేశవ్యాప్తంగా ఈవీఎంలకు సంబంధించి జరుగుతున్నటువంటి చర్చ వల్ల ఎన్నికల కమిషన్ తన తప్పును సర్ది చేసుకోవడానికి ఇలాంటి ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారనే దాని మీద ఈరోజు ఇంటర్వ్యూలో డిస్కస్ చేద్దాం. ఇంటర్వ్యూలో నాతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు analyst purushottam reddy గారు. సార్ నమస్తే.
నమస్తే అశోక్ గారు.
సార్, ఏంటి ఈవీఎంలకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ ని ఎన్నికల కమిషన్ ఫాలో అవ్వట్లేదు, మరి నిజంగానే ఈవీఎంలకు సంబంధించి తప్పు జరిగింది అనుకోవాలా?
ఈవీఎంల పైన వచ్చిన ఆరోపణలని సూటిగా విస్పష్టంగా నివృత్తి చేయాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ది. దాంతోపాటు ఈరోజు ఎలక్షన్ కమిషన్ వ్యవహరిస్తున్న తీరు కారణంగా ఇది రాష్ట్ర సమస్య కాస్త దేశ సమస్య అయ్యే మారే అవకాశం ఉంది. ఎలక్షన్ కమిషన్కే కాదు, గెలిచిన పార్టీలన్నిటికీ కూడా ఇది ఒక తలనొప్పిగా మారే పరిస్థితి వస్తుంది. బేసిక్గా ఈసారి ఎలక్షన్ కమిషన్ పైన తీవ్రమైన ఆరోపణలు వచ్చినాయి. గతంలో వచ్చిన ఆరోపణలు ఏంటంటే ఈవీఎంల పనితీరు పైన ఈవీఎంల పనితీరు పైనే అనుమానాలు, మేము ఎవరికి ఓటేసినా ఎవరికి వెళ్తున్నట్టు అనుమానాలు వచ్చినాయి. ఈసారి అలిగేషన్స్ సూటిగా స్పష్టంగా దేశవ్యాప్తంగా వచ్చినాయి. ఈసారి వచ్చిన ప్రధాన అలిగేషన్ ఏంటి? ఈవీఎంలో పోలైన ఓట్లకి ఈవీప్యాట్లో పోలైన ఓట్లకి మధ్య అనుమానాలు ఉన్నాయని. రెండు, బ్యాటరీ ఛార్జెస్ దాదాపు ఇరవై ఐదు రోజులు ముప్పై రోజులు దాదాపు ఆఫ్ చేసి పెట్టేస్తున్న తర్వాత కూడా తొంభై తొంభై తొమ్మిది శాతంకి బ్యాటరీ ఛార్జెస్ ఉన్నాయని ఒక ఎంపీ క్యాండిడేట్ అలిగేషన్ చేశారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో నలభై తొమ్మిది లక్షల ఓట్లు పోలింగ్ నాటి పర్సంటేజ్కి కౌంటింగ్ నాటి పర్సంటేజ్ తేడా ఉందని దేశవ్యాప్తంగా ఒక సర్వే సంస్థ, ఒక స్వచ్ఛంద సంస్థ ప్రకటించింది. అదేవిధంగా దేశంలో ఇతర రాష్ట్రాల్లో కూడా పెద్ద సంఖ్యలో ఇట్లా లక్షల్లో తేడా, అంటే కౌంటింగ్ పోలింగ్ రోజు మీరు ప్రకటించిన దానికి కౌంటింగ్ రోజు వచ్చిన కౌంటింగ్ మధ్య లక్షల్లో తేడా ఉందని, అది ఆంధ్రప్రదేశ్లో నలభై తొమ్మిది లక్షల తేడా ఉందని ప్రకటించారు. దాంతో పరకాల ప్రభాకర్ గారు లాంటి వాళ్ళు కూడా కౌంటింగ్కి ఓటింగ్కి మధ్య పన్నెండు శాతం హైయెస్ట్ తేడా వచ్చింది కొన్ని చోట్ల అని కూడా ఆయన మాట్లాడుతున్నాడు.
అవును.
ఇవన్నీ ఇంత ఓపెన్గా వాళ్ళు ఛార్జెస్ చేస్తున్నప్పుడు మొదటి దశలో తనకు వచ్చిన కంప్లైంట్ పరిష్కరించేటప్పుడు విస్పష్టంగా అథెంటిక్గా కానీ బిహేవ్ చేస్తే దేశవ్యాప్తంగా ఉన్న ఆరోపణలు కూడా పక్కకు పోతాయి. వీళ్ళు మొదట వచ్చిన దాన్ని అన్ అన్నసరిగా ఆరోపణలకు బలం చేకూర్చే రకంగా బిహేవ్ చేస్తే దేశవ్యాప్తంగా మరింత కంప్లైంట్లు వస్తాయి. నాకున్న అవగాహన మేరకు ఎన్నికలు జరిగినటువంటి కౌంటింగ్ వచ్చిన తర్వాత బహుశా ఆరు నెలల లోపు అనుకుంటాను. ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే టూ త్రీ ప్లేస్లో ఉన్న వాళ్ళు రైజ్ చేయొచ్చు.
ఇప్పుడు ఏమవుతుంది, ఇంకా అందరూ రైజ్ చేస్తారు. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చిన కంప్లైంట్స్ పైన సూటిగా స్పష్టంగా ఈవీఎంలకి ఈవీప్యాట్లకి మధ్య క్రాస్ చెకింగ్ చేసేసి ఏం పన్నెండు పన్నెండు ఈవీఎంలకి ఆయన అప్లై చేశాడు.
అవును.
పన్నెండు ఈవీఎంలో పోలైన ఓట్లు సంఖ్యకి, వివిధ పార్టీలకు పోలైన ఓట్లకి, వీవీప్యాట్లు పోలైన పోట్లకి సంఖ్యకి ఏమీ తేడా లేదు అని బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పన్నెండు బూత్ పన్నెండు ఈవీఎంలు కానీ క్లియర్ చేసేస్తుంటే దేశవ్యాప్తంగా ఎవరు సాహసంగా చేస్తుండ్రు, అటు ముగిసిపోయి ఉంటుంది. ఇప్పుడు ఎప్పుడైతే ఒంగోలు విషయంలో ఇట్లాంటి బిహేవియర్ చేస్తున్నారో దేశవ్యాప్తంగా చాలా మందికి అనుమానాలు వస్తాయి. అనుమానాలు వచ్చి ముందుకు వెళ్తారు. ముఖ్యంగా తక్కువ ఓట్లతో ఓడిపోయిన ప్రతి ఒక్కరు రైజ్ చేస్తారు. రాష్ట్రంలో మొత్తం సమస్యగా మారుతుంది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ అనుమానాలను నివృత్తి చేసే పద్ధతిలో కాకుండా అనుమానాలు పెంచే పద్ధతిలో ఉండడం అనేది అభ్యంతరకరం. కాబట్టి ఈవీఎంలకి ఈవీప్యాట్లకి ఏంటి మీ అభ్యంతరం? ప్రధానంగా మీరైనా నేనైనా ఓటేసినప్పుడు మనం దేన్ని చూసి విశ్వాసం తెస్తాం? ఈవీఎంలు చూసి కాదు, ఈవీఎం ఈవీ ప్యాడ్లు చూసి. ఎందుకని ఈవీఎంలో మనకు ఓటు గుర్తుంటుంది, సైకిల్కో ఫ్యాన్కో హస్తంకో ఎవరికో మీరైనా నేనైనా ఓటేస్తాం. కానీ నేను ఓటేసింది నా పా నేను నచ్చిన పార్టీ కానీ చూసేది నేను ఈవీ ప్యాడ్లో, నా విశ్వాసం కలిగించేది ఈవీ ప్యాడ్లో. ఈవీ ప్యాడ్లో మనకు పది సెకండ్ల పాటు నేను ఎవరికి ఓటేసానో కనబడుతుంది, తర్వాత అది రికార్డ్ అయిపోతుంది. కాబట్టి నేను నమ్ముతున్నది దేన్ని? ఈవీఎంలకి వాడుతున్నాను, నమ్ముతున్నది నేను విశ్వాసంలో తీసుకున్నది ఈవీ ప్యాడ్లను. అట్లాంటి ఈవీ ప్యాడ్లని ఏం క్రాస్ చేస్తే రెండు సమస్యలు వస్తాయి, రెండు రెండు అంశాలే. ఒకటి, ఈవీఎంలో వెయ్యి ఓట్లు పోలైనాయి, ఈవీ ప్యాడ్లో వెయ్యి ఓట్లు పోలైనా అనుకోండి, బస్ అయిపోయింది. ఈవీఎంలో వైసీపీకి ఐదు వందల ఓట్లు, తెలుగుదేశానికి నాలుగు వందల ఓట్లు, ఇంకో పార్టీకి అన్నిటి కలిసి నోటా కలిసి వంద ఓట్లు, దీంట్లో కూడా అట్లే వచ్చేసింది అనుకోండి, అయిపోయింది, క్లియర్, ఇంకా సమస్య లేదు. దీన్ని చెప్పడానికి ఎందుకు కంగారు పడుతున్నారు? పైపెచ్చు మళ్ళీ డెమో ఇస్తామంటున్నారు. పత్రికల్లో వచ్చిన మేరకు, బాలినేని గారు చెప్తున్న సబ్జెక్ట్ మేరకు ఏమంటున్నారు? డెమో డెమో ఎట్టిస్తారు? ఆ ఈవీఎంలు డెమో ఎట్టిస్తారు అంటే పాత పాత వాటిని చిప్పును పక్కకు తీస్తారా, మొత్తాన్ని సమాచారాన్ని తీసేస్తారా పక్కకి? ఈ అనుమానాలు వస్తాయి. రెండోది, కేతిరెడ్డి గారు చేసిన ప్రకటన కానీ చూస్తున్నప్పుడు, కేతిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు అనంతపురం జిల్లాకు సంబంధించిన వైసీపీ ఎమ్మెల్యే మరో టర్న్ తీసుకునే పరిస్థితి వస్తుంది.
అవును.
ఇవి అదేంటి, ఫామ్ ట్వంటీ ఎలక్షన్ కమిషన్ కానీ వెబ్సైట్లో పెడితే మరింత మంది పోయే పరిస్థితి. అంటే ఫామ్ ట్వంటీ వెబ్సైట్లో పెడితే ఈవీఎంల యొక్క విమర్శలు, ఈవీఎం యొక్క రచ్చ మరో రూపం తీసుకోబోతోంది, పెద్ద టర్న్గా తీసుకోబోతా ఉంది.
అవును.
కారణం ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ అనుమానానికి అనుమానాన్ని పెంచే పద్ధతిలో బిహేవ్ చేస్తూ ఉంది. ఇప్పుడు ఉదాహరణకు నేను ఇంతకుముందు ప్రస్తావించినట్టు ఈవీప్యాట్లకి ఈవీఎంలు క్రాస్ చెకింగ్ చేయకుండా డెమో అంటారు, దాంతో అనుమానం వచ్చింది ఏదో జరిగిందిరా అని. రెండు, ఫామ్ ట్వంటీ ఏం చెప్తుంది? ఫామ్ ట్వంటీ ఏం చెప్తుందంటే ఎలక్షన్ జరిగినటువంటి నెల రోజుల్లో అటు ఇటుగా పోలింగ్ బూతుల వారీగా, పార్టీల వారీగా ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చినాయి అని స్పష్టంగా వెబ్సైట్లో పెట్టేస్తారు. నియోజకవర్గాల వారీగా, పార్టీల వారీగా, పోలింగ్ బూతుల వారీగా. దాదాపు ఇప్పటికి రెండు నెలల పైన అవుతుంది, ఇప్పటి వరకు వెబ్సైట్లో ఫామ్ ట్వంటీ లేదు. రెండు వేల పంతొమ్మిది ఫామ్ ట్వంటీ ఉంది, గతంలో జరిగిన ఎన్నికల ఫామ్ ట్వంటీ ఉంది, కానీ ఈ రోజు వరకు రెండు నెలలు దాటినా కూడా ఫామ్ ట్వంటీ ఎందుకు పెట్టలేదు? ఫామ్ ట్వంటీ పెడితే కొత్త సమస్యలు వస్తాయన్నట్టు. అంటే మీరు దా దాపరికం, తప్పదాటు వైఖరి ఏ ఉద్దేశంతో చేసినా అది అనుమానాలను పెద్దది చేస్తుంది, అది ఎలక్షన్ కమిషన్ విశ్వసనీయతను దెబ్బతీస్తుంది అనేది గమనించి.
ఓకే.
కానీ ఫామ్ ట్వంటీ క్రూషియల్గా మారబోతోంది ఆంధ్రప్రదేశ్లో, ఇప్పటి వరకు పెట్టలేదు. కొంతమంది చెప్పేది ఏంటంటే, నేను కొంత స్టడీ చేసిన ఆంధ్రప్రదేశ్ వరకు పెట్టలేదు, కొన్ని రాష్ట్రాల్లో ఈ ఈ ఫామ్ ట్వంటీ పెట్టున్నారు అంటున్నారు. అది నిజమైతే మాత్రం ఎలక్షన్ కమిషన్ యొక్క మనుగడ, విశ్వసనీయతని ప్రమాదంలో పడిపోతుంది. కాదు కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఫామ్ ట్వంటీ పెట్టాలి, ప్రతి ఆరోపణని పరిష్కరించే పద్ధతిలో ఉండాలి. ఫామ్ ట్వంటీ వస్తే మరిన్ని కొత్త సమస్యలు వస్తాయి. ఇవన్నీ రాకుండా ఉండాలంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారిది స్టార్టింగ్లోనే క్లోజ్ చేసేస్తే కరెక్ట్గా కోరినట్టుగా సరిపోతుంది. లేకపోతే ఇప్పుడు హైకోర్టులో ఈరోజు పిటిషన్ ఉంది, ఏమవుతుందో చూద్దాము. బహుశా ఆయన సుప్రీంకోర్టు వరకు కూడా వదలడు. ఇది గెలిచిన పార్టీలకు కూడా తలనొప్పి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఏమో దీన్ని నివృత్తి చేయాల్సిన పని వాళ్ళది కాదు, ఎందుకంటే వాళ్ళు ఒక పార్టీ మాత్రమే.
అవును.
ఇప్పుడు ఏమవుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఈవీఎంతో గెలిచారని చెప్పేస్తారు రేపటి నుంచి, అది సమస్య వస్తుంది కదా. రేపు దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికలన్నిటిపైన, బాగా జరిగిన ఎన్నికలు బాగా అన్నీ ఒక ఘాట్లో వెళ్ళిపోతాయి. ఓడిపోయిన ప్రతి ఒక్కరూ ఈవీఎంలతో గెలిచారు గెలిచి అని నిందించడానికి ఈరోజు ఎలక్షన్ కమిషన్ కారణం అవుతుంది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ పారదర్శకంగా వ్యవహరించకపోతే మరిన్ని కొత్త సమస్యలు వస్తాయి.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఇందాక ఏదైతే చెప్పారో ఫామ్ ట్వంటీకి సంబంధించిన అంశాన్ని మనం చూస్తూ వచ్చాం. కొంతమంది బల ప్రధానంగా దాన్ని కూడా బయట పెట్టాలని చెప్పేసి చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే సార్, ఇప్పుడు వస్తున్నటువంటి ఇంకో కొత్త వాదన, గతంలో ఏదైతే రిజల్ట్స్ వచ్చినటువంటి తర్వాత రోజు ఎన్నికల వెబ్సైట్ లో ప్రతి నియోజకవర్గానికి సంబంధించి లేదంటే ఆ ఓట్లకు సంబంధించి ఒక డేటాను అయితే వాళ్ళు ఉంచుతారు. అయితే అలాంటి సమయాల్లో కూడా ఏవైతే పోలింగ్ సంబంధించి వచ్చినటువంటి ఓట్లు కానివ్వండి, ఆ తర్వాత వీళ్ళు ఏవైతే మెన్షన్ చేశారో ఉన్నటువంటి ఓట్లు కూడా ఎక్కువ వచ్చాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అంటే వాళ్ళు పెట్టేటువంటి డేటాలోనే కరెక్ట్గా సరిచూసుకోకుండా ఎలా పడితే అలా పెట్టేస్తున్నారా?
ఎలా పెడితే అలా పెడితే ఏమవుతుందంటే అనుమానాలు పెద్ద అవుతాయి. ఇప్పుడు పరకాల ప్రభాకర్ గారు ఆరోపణ అదే, మీరు కౌంటింగ్ చేసిన దానికి ఓటింగ్ ఓటింగ్ అప్పుడు ఎంత పర్సంటేజ్ ఓటు పోలయ్యింది అని మీరు వెబ్సైట్లో పెట్టారు. ఆ తర్వాత రిజల్ట్స్ కౌంటింగ్ సందర్భంగా వచ్చినటువంటి ఓటింగు కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో పన్నెండు శాతం పెరిగిందని ఆరోపిస్తున్నాడు ఆయన. నా దగ్గర ఆధారాలు లేవు, బట్ ఆయన ఆరోపిస్తున్నాడు ఆఫీషియల్గా. ఆరోపించినప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏం చేయాలి? ఖచ్చితంగా వారికి సమాధానం చెప్పాలి, లేదా వారిపైన చర్య తీసుకోవాలి, అంతే కదా. ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ మాల్ ప్రాక్టీస్లో గెలిచిపోయారు, తప్పులు పన్నెండు శాతం అంటే తారుమారైపోతుంది ఫలితమే. అట్లాంటి ఇప్పుడు నలభై తొమ్మిది లక్షల ఓట్లు ఆంధ్రప్రదేశ్లో ఎక్సెస్గా అనేది ఒక సమస్య చెప్పింది. అది నిజానిజాలు పక్కన పెడదాం. నలభై తొమ్మిది శాతం నలభై తొమ్మిది లక్షలు అంటే ఎంత? ఆంధ్రప్రదేశ్ ఫలితాన్ని మార్చే అంత, తెలుగుదేశానికి వైసీపీకి మధ్య ఎంత వ్యత్యాసం ఓట్లు పడిందో అంత.
మరి అంత వచ్చినప్పుడు ఫలితమే మారిపోతుంది కదా, మారిపోయే పరిస్థితి వస్తుంది కదా, ఇన్ని అనుమానాలు వస్తాయి.
గవర్నమెంట్ మారిపోయింది. అవును.
అప్పుడు ఏమవుతుంది, ఎన్నికైన ప్రభుత్వం యొక్క విశ్వసనీయత దెబ్బతింటుంది. అది వాళ్ళ తప్పు కాదు, తెలుగుదేశం అధికార పార్టీ తప్పు కాదు. ఎలక్షన్ కమిషన్ సరిగ్గా వ్యవహరించకపోతే గెలిచిన వాళ్ళ పట్ల అన్నెసరీ కాంప్లికేషన్స్ వస్తే ప్రజల విశ్వాసాన్ని కోల్పోయే ప్రభుత్వం, అపనమ్మకం, మేము ఎన్నుకున్న ప్రభుత్వం కాదు ఇది, మాకు ఇష్టం లేని ప్రభుత్వం కొనసాగినా ప్రజలు హర్షిస్తారు, మాకు వ్యతిరేకం ఉన్న ప్రభుత్వం నిరసన తెలియజేస్తారు. కానీ మేము ఇది మేము ఎన్నుకున్న ప్రభుత్వం కాదు, ఇదేదో ఈవీఎం మిషన్ ద్వారా వచ్చిందంటే ఆ ప్రభుత్వం పట్ల చాలా తీవ్ర వ్యతిరేకత ప్రజల్లోకి వచ్చి ప్రజలకి ప్రభుత్వానికి మధ్య అగాధం ఏర్పడే ప్రమాదం కూడా ఉంది ఏం జరిగినా కూడా. కాబట్టి తక్షణం ఎలక్షన్ కమిషన్ వచ్చిన పెట్టాలి. ఈ మీరు అన్నట్టు ఈ ఫామ్ ట్వంటీ వస్తే ఏమవుతుంది, ఇప్పుడు ఉదాహరణకి హిందూపురం ఉంది, ఎవరో ఒక పోలింగ్ బూత్ గురించి చెప్పారు, ఒక ఓటే వచ్చింది వైసీపీకి అని, అక్కడ వార్డు కార్పొరేటరు అన్నీ కూడా వైసీపీ బాగా గెలుస్తా వచ్చింది.
అవును.
ఒక ఓటు రావడం ఏంది, ఒక ఇంట్లో హస్బెండ్ వేసాడు అనుకో, భార్య పిల్లలు కూడా వేస్తారు కదా, ఇట్లాంటి వచ్చినప్పుడు కొన్ని అనుమానాలు వస్తాయి. వచ్చినప్పుడు దాన్ని నివృత్తి చేయాలి, మీకు వేసిన అన్ని ఒంట్లు నెంబర్. అట్లా కేతిరెడ్డి దాదాపు రెండు వేలు పదహైదు చివరి వరకు ఆయన లీడింగ్లో వచ్చాడు, చివరిలో బూతుల్లో ఒకటి రెండు చోట్ల ఆయన వెనకబడి ఓడిపోయినాడు. ఇప్పుడు ఏమవుతుంది, రేపు మంత్రి భవిష్యత్తు ప్రమాదంలో పడుతుంది. కాబట్టి ఇట్లాంటివి జరిగినప్పుడు, కాబట్టి కేతిరెడ్డి గారు చెప్తున్నట్టు ఆయన ఆయన కేతిరెడ్డి గారు ఆరోపణలకు బలం నిన్నటి వరకు లేదు, కానీ ఈ రోజు ఎందుకు వస్తుంది?
అవును.
ఒంగోలులో అట్లా వ్యవహరించడం, రెండు ఫామ్ ట్వంటీ ఇంతవరకు పెట్టకపోవడం. కేతిరెడ్డి గారు ఆరోపణలు పక్కన పెట్టండి, పరకాల ఆరోపణలు పక్కన పెట్టండి, వైసీపీ ఆరోపణ పక్కన పెట్టండి, మీరైతే వెబ్సైట్లో కరెక్ట్గా పెట్టాలి కదా. పెట్టిన తర్వాత క్రాస్ చెక్, వెబ్సైట్లో పెట్టడం అంటే అర్థమేమిటి? క్రాస్ చెక్ చేసుకునేందుకు ప్రజలకు ఇచ్చిన హక్కు మీరు ఒక వెసులుబాటు. వెబ్సైట్లో పెట్టడం తప్పించుకోవడం కోసం వెబ్సైట్ మేము ఫైర్గా ఉన్నాం, ఫ్రాంక్గా ఉన్నాం, డీటెయిల్గా ఉన్నాం అని చెప్తే ఉందో లేదో చెప్తా, తప్పు తప్పు అంటే తప్పు అవుతుంది. కానీ మీరు పెట్టకపోతే మీరు నిజం చేసినా కూడా అబద్ధంగా మారే అవకాశాలు ఉంటాయి.
Okay okay sir. Okay so మరి ఖచ్చితంగా దీనికి సంబంధించిన క్లారిటీ, దీని మీద ఎలక్షన్ కమిషన్ మీద ఏమైనా చర్యలు తీసుకునేందుకు అవకాశం ఉంటుందా సార్ కోర్టుకు వెళ్తే?
అంటే ఎలక్షన్ కమిషన్ మీద చర్యలు తీసుకునే అధికారం పార్లమెంట్కి మాత్రమే ఉంటుంది, అది స్వతంత్ర సంస్థ. రేపు అది కూడా జరిగే ప్రమాదం ఉంది. ఎలక్షన్ కమిషన్ మీద అవిశ్వా అవిశ్వాస తీర్మానం అనరు. ఇప్పుడు మనకు జడ్జీలను కానీ వీళ్ళందరినీ తొలగించాలంటే మహాభియోగ తీర్మానం పెడతారు లోక్సభలో. జడ్జీలు కూడా జడ్జీలు కూడా ఎవరంటే వాళ్ళు తొలగించడానికి లేదు, వాళ్ళు రాజీనామా చేస్తే పార్లమెంట్ చర్య తీసుకోవాల్సి వస్తుంది. హైకోర్టు జడ్జి కానీ చీఫ్ జస్టిస్ వీళ్ళందరినీ చర్య తీసుకోవాలంటే పార్లమెంట్లో అభిశంసన తీర్మానం పెట్టచ్చు లోక్సభ సభ్యుడు. ఆ అభిశంసన తీర్మానం మూవ్ అయిందనుకో, టెన్ పర్సెంట్ హాజరైన దాంట్లో టెన్ పర్సెంట్ సంథింగ్ పర్సెంటేజ్ నాకు కరెక్ట్ తెలియదు, వాళ్ళు యాక్సెప్ట్ చేశారంటే అభిశంసన యాక్సెప్ట్ అవుతుంది.
ఓకే.
తర్వాత చర్చ జరుగుతుంది, చర్చ జరిగిన తర్వాత తీర్మానం కానీ సభ ఆమోదించింది అనుకోండి, ఆయన వెళ్ళిపోవాల్సి వస్తుంది.
ఓకే.
రేపు ఆ ప్రయత్నం కూడా కొన్ని ప్రతిపక్ష పార్టీలు చేస్తాయి, ఎక్కువ పార్టీలకు అవిశ్వాసం ఉంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ మీద అది మూవ్ అయినారనుకోండి, అది మొత్తం ఒక ప్రమాదకర పోకడలు దారితీస్తుంది. దేశంలో ప్రజాస్వామ్యం పట్ల విశ్వాసం కోల్పోతే అది ఒక రకమైనటువంటి అరాచకానికి దారితీస్తుంది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ప్రారంభ దశలోనే నిజాయితీగా వ్యవహరించి అనుమానాలు నివృత్తి చేసే పది వంద అనుమానాలు రాని అవన్నీ నివృత్తి చేయడం మన బాధ్యత.
Okay
అది ఎలక్షన్ కమిషన్ నివృత్తి చేస్తే ప్రారంభంలో రెండు, నాకు తెలిసి ఒంగోలులో కానీ క్లియర్ చేస్తుంటే అసలు అన్ని నోళ్ళు మూసిపోయింటాయి. మీరు ఎప్పుడైతే ఒంగోలులో క్లియర్ చేయలేదో ఇంకా అందరూ ఇంకా పది మంది ఉంటే రేపు వంద మంది అవుతారు. ఇది రాజకీయ సమస్యగా మారిపోయే అవకాశాలు ఉంటాయి.
okay ఓకే సార్, చూద్దాం దానికి సంబంధించి ఏమన్నా రియాక్షన్స్ వస్తాయా. రేపు హైకోర్టులో కూడా ఆ పిటిషన్ ఇంకా ఉంది కాబట్టి దాని మీద హైకోర్టు ఏం నిర్ణయం తీసుకుంటుందో చూద్దాం sir. Thank you, thank you very much sir.